Janya media ప్రేక్షకులందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మన ఐదవ నవరాత్రుల రోజు మనం పూజించాల్సిన అమ్మవారి పేరేమిటి? స్కందమాత. అంటే మీరు అమ్మవారి యొక్క అవతారాన్ని ఎక్కడన్నా మీరు మీరు గనక ఫోటోలు ఎక్కడైనా చూస్తే అమ్మవారు సింహం మీద ప్రయాణిస్తూ, సింహాన్నే తన ఆసనంగా చేసుకుని అమ్మవారు తన ఒళ్ళో స్కందుడు అంటే ఎవరు అంటే మన కుమారస్వామిని. అంటే ఇక్కడ కేవలం కుమారస్వామిని ఆవిడ ఒళ్ళో కూర్చోబెట్టుకుని తిరగటం కాదు, నిజానికి కుమారస్వామి రూపేణ తన పిల్లలైనటువంటి మనందరినీ మనందరినీ తను అలా ఒళ్ళో జాగ్రత్తగా తీసుకుంటూ వెళ్తుంది అని అని దాని అంతరార్థం. కనుక స్కందమాతాదేవి గురించి మనం మాట్లాడుకుంటే అమ్మవారు సాక్షాత్తు మన ఇంట్లో, అంటే నిజానికి మన ఇంట్లో ప్రతి ఆడపిల్ల అంటే మన అమ్మ కానీ మన ఇంట్లో ఉన్న అక్కా చెల్లెళ్ళు కానీ వాళ్ళందరి స్వరూపం స్కందమాతాదేవి. ఆవిడ స్కందమాత అని ఇందాక చెప్పాను కదా, కుమారస్వామిని ఒళ్ళో పెట్టుకుని తిరుగుతుంది, అలానే మనం కూడా అమ్మవారికి అని. మరి అమ్మవారి ఆరాధన ఎలా చేయాలి అని అంటే ధ్యాన శ్లోకం బీజాక్షరాలకు దాదాపు దగ్గరగా ఉండే స్కందమాతాదేవి యొక్క శ్లోకాన్ని చెప్పుకుని చేయాలి. ఆ మంత్రం ఏమిటి అంటే సింహాసన గతానిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని అని అంటారు. అంటే ఈ ధ్యాన శ్లోకాన్ని చెప్పుకుంటూ అమ్మవారిని మనం ఎక్కడ స్థాపించుకోవాలి అంటే అమ్మవారిది విశుద్ధి చక్రం. విశుద్ధి చక్రం ఎక్కడ ఉంటుంది అంటే మన కంఠంలో ఉంటుంది అమ్మవారి యొక్క విశుద్ధి చక్రం అనేది. అక్కడ అమ్మవారిని స్థాపించుకుని అమ్మవారి రూపాన్ని మనం ధ్యానంలో ఉంచుకుని ఈ ధ్యాన శ్లోకం చెప్పుకుంటూ అమ్మవారిని మనం స్తుతించాలి. ఇలా స్తుతించినట్లయితే అమ్మ స్కందుణ్ణి ఎలా కాపాడుతూ రక్షిస్తూ ఉంటుందో అలా మనల్ని కూడా రక్షిస్తుంది అని అంటారు. ఇలా మిగతా మిగతా ఐదు రోజులు ఎలా గడుపుకుంటాం, అసలు నవరాత్రి యొక్క విశిష్టత ఏమిటి, నవరాత్రి రోజుల ఏ ఏ రోజున ఏ ఏ అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకాలు చెప్పుకుంటూ ధ్యానం చేయాలి అని తెలుసుకోవాలనుకుంటే మన జన్యా మీడియాని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.